ఏం చెప్పినావు దాదా?
48.
48. ఏం దూడ ఇది?
కొరదాడు కొరదాడు.
కోడదూడ. యా ఊరు మంది?
పెనుగొండ.
పెనుగొండ. ఏం చెప్పినావునా? 34. పాలు ఎన్ని ఇస్తుంది?
4 వస్తాయినా?
పూటకు నాలుగా, డైలీ నాలుగా?
3.5 పొద్దున్నే, సాయంత్రం 4 ఇస్తాయి.
మొత్తం 7 లీటర్లు. మొత్తం 7 లీటర్లు. ఏం దూడ అది? కోడదూడ. తరపు. బాగున్నా? బాగున్నావా? ఎంత కొన్నావు? ఏం చెప్పినావునా?
38 చెప్పినా.
38. ఎన్ని ఇస్తుంది పాలు?
పాలు 5 ఇస్తుంది.
పూటకైదా?
దూడకేసి.
యా ఊరు మంది?
చిన్నపేటపల్లి. చిన్నపేటపల్లి.
చిన్నపిరెడ్డిపల్లి. ఫోన్ నెంబర్ ఉందా? ఏం దూడ అది?
కుర్ర కుర్ర కుర్ర.
కోడదూడ. ఓకే. ఏం చెప్పినావునా?
చెప్పేది ఆడపో, మీ ఏంటో మీ సెల్లు మీరు చెప్పుకుంటారు, మేము ఏడొస్తుంటాం బాబా.
ఏం నువ్వు చెప్పే రేటు చెప్పు.
తలుచుకోవాలి మనం ఏమైనా పడకపోతే నువ్వు ఏందనుకున్నావు? ఆయన అడుగుతాడు. ఏం కొనమైన తల్లు కాలు కూడా పైకెత్త పిండుకో.
ఏం చెప్పినావునా?
పిండుకో, దోణి నిలుచుకోవయ్యా.
కొనమే ఉందినా,
మరి ఏందనుకున్నావు? దోణ కూడా ఇడుచుకో. ఏదోడా పెక్కబో చూసుకో.
గుణం ఉందిలేనా, నేనేం కాదన్నా, గుణం ఉంది.
ఏంది పెద్ద చూసుకో. ఏంది ఇబ్బంది నావని అమ్ముతాడా?
మరి నేనే తక్కువ అడిగినా, మరి నేనే నీకు పేరు పెట్టలేదు, నేను యావను లెక్కతో అడుగుతాను.
చూడు, తాగుతాను చూడు. నోట్లో చూసుకో, పేరు కూడా లేదు దానికి.
మరి
మరి కరుపు ఎట్లా న్యాయం లెక్కి?
32కి అడుగుతున్నారు. ఏం చెప్పినావునా?
34 చెప్పినా.
34. ఎన్ని ఇస్తా పాలు?
3.5 4, 3.5 4.
డైలీ 7 లీటర్లు. డైలీ 7 లీటర్లు. ఏం చెప్తావునా?
32.
32. ఎవరు మంది?
లింగారం బత్తలపల్లి.
ఎవరు? ఎన్ని ఇస్తుంది పాలు?
నాలుగు ఇస్తుంది.
పూటకు నాలుగా, డైలీ నాలుగా?
పూటకు నాలుగు.
సెల్ నెంబర్ చెప్పనా?
630161 74 74 99.
630161 74 99. ఏం పేరు?
హరినా.
హరి, బత్తలపల్లి.
ఏ వ్యాపారం.
వ్యాపారమా రైతా?
రైతేనా?
రైతు. ఏం చెప్పినా పెద్దమ్మా? 55. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకేడు. దూడ లేదా దీనికి? ఏం చెప్పినావునా? 42. దూడ పై దూడ. ఇది దేశబాబు జెర్సీ ఇది ఎట్లుంది? క్రాస్. ఎన్ని ఇచ్చా పాలు? సంతకొచ్చే దారిలో కనపడింది. ఏం చెప్తావునా? 45. ఈయన ఎంత పాలు ఇస్తుందా?
అదెంత చెప్పినా? 35. అదే ఇచ్చా పాలు? డైలీ నాలుగా, పూటగా రెండు పూటలుగా?